ఆఫీస్కి వెళ్దాం రెడీ అయ్యాను, కానీ వర్షం అయితే చాలా ఎక్కువగా అయితే కురుస్తుంది. మా ఇంటి ముందు చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అయితే సేల్స్ బిల్డింగ్లు. చుట్టూ ఎక్కువ సేల్స్ బిల్డింగ్లు అయితే చాలా ఎక్కువగా కట్టారు ఫ్రెండ్స్. సేల్స్కి అయితే ఉన్నాయి, కొంతమంది కొన్నారు, కొంతమంది ఇంకా కొనలేదు. మీకు క్లైమేట్ చూపిందని చెప్పి లైవ్ అయితే చేయడం జరుగుతుంది. నిన్న కూడా సేమ్ ఇలాగే యాస్టీస్ వర్షం ఇలా పడింది ఫ్రెండ్స్. మా ఇంటి వెనకాతలు కూడా ఒక రెండు సేల్స్ బిల్డింగ్లు ఉన్నాయి చూడండి, చూపిస్తున్నాను. ఇక్కడ ఏం ఉండేది కదా ఫ్రెండ్స్, ఖాళీగా ఉండేది. అయితే ఫుల్గా ఈ బిల్డర్లో సేల్స్ బిల్డింగ్లు కట్టి అమ్మేయడంలో అంత డెవలప్మెంట్ బాగా అవుతుంది. ఇదొక ఇదొక సేల్స్ బిల్డింగ్ ఫ్రెండ్స్. అవతలది అయితే అమ్మేశారండి. మా ఇంటి వెనకాలది ఇది అయితే ఇంకా అమ్మలేదు. మొబ్బులు అయితే చూడండి ఎంతలా వస్తున్నాయో. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇదైతే మా ఇల్లు ఫ్రెండ్స్. ఇది అంటే అద్దెకైతే ఉంటున్నాం అండి, ఓన్ హౌస్ అయితే కాదు. ఏడు వేల ఐదు వందలు ఫ్రెండ్స్ రెంట్. మా రూమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ నా రూము. లైవ్లోకి ఒకరు వచ్చారండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ని కామెంట్ అయితే చేయండి. ఒక ఐదు నిమిషాలు అయితే టైం ఉంది ఫ్రెండ్స్, నేను ఆఫీస్కి వెళ్ళాక, అందుకనే లైవ్ చేస్తున్నాను. సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు కదండి, ఐదు వేలు దగ్గర దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే మనం లైవ్ చేస్తుంటే వెంటనే ఎవరు రావట్లేదు అనమాట.